ప్రతిరోజు ప్రార్థించండి అని చెప్తే ప్రతిరోజు ప్రార్థనలో ఉండరు. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వెంటనే ఏం మొదలెడతారు? ప్రార్థన వినెడి పావనుడా బా, ప్రార్థన మాకు నేర్పుమయ్యా. అప్పటిదాకా నేర్చుకోలేదా? కొత్తగా నేర్పాలా నీకు? ఇప్పుడు కొత్తగా నేర్పాలా నీకు ప్రార్థన? ఇప్పటివరకు రాదా నీకు? అబ్బాయి మర్చిపోయామండి, ఇప్పుడు ఫ్రెష్గా స్టార్ట్ చేస్తామండి మళ్ళీ 1 2 3 అన్నట్టు. అది కరెక్ట్ కాదు. డైలీ లైఫ్లో వాక్యం వినడం ఎంత ఇంపార్టెంటో డైలీ లైఫ్లో దేవునితో సంభాషించడం కూడా అంతే ఇంపార్టెంట్. ప్రభుతో మాట్లాడుకోండి, ప్రార్థించండి, విజ్ఞాపన చేయండి. ప్రతిరోజు ప్రతి దినము ఆ విజ్ఞాపన మిమ్మల్ని దేవునికి దగ్గర చేస్తుంది. నేను మరలా చెప్తున్నాను, ఈరోజు డేట్ రాసుకోండి. ఈరోజు 18 కదా, ఈరోజు కదా 18 డేట్ లాక్ చేసుకోండి, రాసుకొని పెట్టుకోండి. మళ్ళీ వచ్చే నెల 18 వరకు మానకుండా ప్రార్థన చేయండి. డైలీ ఒక బుక్ మెయింటైన్ చేయండి. ఈరోజు నేను ఎన్నిసార్లు ప్రార్థన చేశా? 2 times, morning and evening. 18th నుంచి 18th వరకు. లేదా మీ మొబైల్లో క్యాలెండర్లో పెట్టుకోండి, నోట్ చేసుకోండి. లేదా డైరీలో రాసుకోండి, మొబైల్ డైరీలో, మొబైల్ క్యాలెండర్లో నోట్ చేసుకోండి. 18th to 18th, 18 నుంచి వచ్చే నెల 18 వరకు మానకుండా ప్రార్థన చేసి 19వ తేదీ చెక్ చేసుకోండి. 19వ తేదీ ఈ రోజు కంటే కూడా మీ ఆత్మీయ స్థితి బాగుండకపోతే నన్ను అడగండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీరు 19వ తేదీ, నెక్స్ట్ మంత్ 19వ తేదీ ఈ రోజు కంటే కూడా మీ ఆత్మీయ స్థితి మరింత బాగుండకపోతే నన్ను అడగండి. అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. హృదయపూర్వకంగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ఆశీర్వాదకరమైన స్థితిలో మీరు ఉండాలంటే డైలీ లైఫ్లో prayer అనేది చాలా ఇంపార్టెంట్, విజ్ఞాపన అనేది చాలా ఇంపార్టెంట్. అప్పటికప్పుడు చేయడం కాదు, నిత్యం అందులో ఉండండి. సో దానికి కావాల్సింది సత్యం. ముందు సత్యం, తర్వాత నిత్యం ప్రార్థన. సత్యం, నిత్యం, ప్రార్థన. సత్యం లేనప్పుడు నిత్యం ప్రార్థన ప్రయోజనం లేదు. అర్థమైందా మీకు? మన బ్రతుకులో సత్యం లేనప్పుడు ఆ చీకటి గల చోట వెలుగిచ్చు దీపము దేవుని వాక్యము. చీకటి గల చోట వెలుగిచ్చు దీపము దేవుని వాక్యము. నీ హృదయంలో ఉన్న చీకట్లు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా దేవుని వాక్యం నీ హృదయంలో ఉండాలి. అది సత్యమై ఉండాలి, అసత్యమై ఉండడానికి వీలు లేదు. ఎప్పుడైతే సత్యం మన హృదయంలోనికి వస్తుందో ఆటోమేటిక్గా ప్రార్థన దానితో మిళితమైనప్పుడు ఆ జ్వాల ప్రజ్వరిల్లుతుంది. నీ ఆత్మీయ జీవితం చాలా మెరుగుపడుతుంది. మీ కుటుంబం బాగుంటుంది, నీ ఫ్యామిలీలో నీ ఆశీర్వాదం ఉంటుంది, నీ పిల్లల జీవితాల్లో ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే ప్రార్థన అనేది దేవుని సన్నిధికి నిత్యం వెళుతూ ఉండేటువంటి ఒక ధూపం లాంటిది.
అది నీకు చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా నీ ఆత్మీయ జీవితానికి చాలా మేలు చేస్తుంది. నీ లోపల నీకు తెలిసిపోద్ది, నేను ఎంత ఫ్రీగా ఉన్నానో, ఎంత బలంగా ఉన్నానో, ఎంత శక్తివంతంగా ఉన్నానో. నీకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ అది. అర్థమవుతుందా? నువ్వు ఖచ్చితంగా ఫీల్ అవుతావు దాన్ని, నువ్వు ఖచ్చితంగా ఫీల్ అవుతావు. నీ పర్సనల్ ఎక్స్పీరియన్స్లో నువ్వు ఖచ్చితంగా ఫీల్ అవుతావు. సో డైలీ లైఫ్లో నీకు prayer ఉంటే, డైలీ లైఫ్లో నువ్వు సత్యంతో పాటు ప్రార్థన మిళితం చేస్తే నీ ఆత్మీయ జీవితం రోజు రోజుకి రోజు రోజుకి డెవలప్ అవుతూనే ఉంటుంది. నువ్వు సత్కార్యాలు చేస్తూ ఉంటావు, ఇంకా ఆత్మీయంగా ఎదుగుతుంటావు, ఇంకా ఆశీర్వాదకరమైన స్థితిలోనికి వెళతావు. నువ్వు ఎక్కువ ప్రార్థన చేసి ఎక్కువ సత్యం విని ఎక్కువ అభివృద్ధి పొందితే అది నీకు మేలే తప్ప కీడెంత మాత్రం కాదు. అది నీకు మేలే. అందుకే ఇక్కడ ఒక మంచి మాట చెప్పాడు చూడండి, నీతిమంతుని విజ్ఞాపన అన్నాడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం 3వ లైన్లో ఏమంటాడు? నీతిమంతుని విజ్ఞాపన అంటే విజ్ఞాపన చేసేవాడికి ఉండాల్సిన అర్హత ఏంటి? ఆ దేవుని దృష్టికి నీతిమంతుడే ఉండాలి, మానవుల దృష్టికి కాదు. మానవుల దృష్టికి, అందరి దృష్టికి నీతిమంతులు అవ్వాలట. ఈ టాస్క్ పెడితే ప్రపంచంలో ఎవడైనా గెలవగలడా? చెప్పండి, మీరు చెప్పాలి. మానవులందరితో నీతిమంతుడు అనిపించుకో బాబు అని ఎవరినైనా ప్రపంచం మీదకి వదిలేసాం అనుకోండి, ప్రపంచంలో ఎవరైనా గెలవగలరా ఆ విషయంలో? చెప్పండి. మనుషులు నీతిమంతులు అనడం మీద పక్కన దృష్టి పెట్టకండి. మనల్ని నీతిమంతురాలని ఎవరనాలి చెప్పాలి? ఎవరనాలి? దేవుడు అనాలి. మనుషులు అంటే ఎంత, అనకపోతే ఎంత. పెడితే పెళ్లి కోరతారు, లేకపోతే చావు కోరతారు. పక్కన పెట్టండి వాళ్ళని, పక్కన పెట్టండి. దేవుడు అనాలి, నువ్వు నీతిమంతుడివి, నువ్వు నీతిమంతురాలివి, నువ్వు యథార్థవంతుడివి, నువ్వు యథార్థవంతురాలివి. దేవుడు అనాలి. దేవుని దగ్గర మనం ఆ సాక్ష్యం పొందుకోవాలి. ఆ సాక్ష్యం పొందుకున్నామంటే you are the eligible person. దేనికోసం? దేనికోసం? ప్రార్థన కోసం.